Friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఏదైతే తెలంగాణలో మనకైతే రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్తో మనమైతే ఈ వీడియోలో అయితే ముందుకు రావడం అయితే జరిగింది. సో అప్డేట్ అనేది అంటే మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అలాగే రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున ఎన్ని జిల్లాల వారికి ముందు రైతన్నల ఖాతాలో జమ కాబోతుందో, మీరు ఇంకా అన్ని అర్హతలు ఉన్నా అన్ని కరెక్ట్ ఉన్నా ఎవరికైతే రైతన్నలకు రుణమాఫీ కాలేదో, మరి ఆ రుణమాఫీ కావాలంటే ఏం చేయాలో, ఎందుకు కాలేదో దాని ప్రతి ఒక్క వివరాలు అనేది మనం ఈ న్యూస్లో వచ్చిన న్యూస్ ప్రకారంగా ఈ వీడియోలో అయితే మాట్లాడి తెలుసుకుందాం. ఖచ్చితంగానైతే ఈ రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద తెలంగాణ రాష్ట్రం కింద మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, మరియు మంత్రి సీతక్క మాట్లాడుతూ, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ మనకైతే రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన కీలక వివరాలు అనేది కీలక అప్డేట్ అనేది మనకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో అప్డేట్ అనేది మనం ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి, ఇంత ఇప్పటిదాకా వీడియోని అనేది లైక్ చేయని వారు ఖచ్చితంగా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఖచ్చితంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మనకైతే చాలా వరకు అయితే రోజు రోజు వారి అప్డేట్స్ అనేది ఇస్తుంటా. సో ఇలాంటి మిస్ అప్డేట్ అప్డేట్స్ అనేది మిస్ కారు. బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మనకైతే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళి మిగిలిన అప్డేట్స్ ప్రతి అప్డేట్ అనేది తెలుసుకుందాం. సో అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రైతన్నలకు ఇంకా రుణమాఫీ కాలేదో సో వారి గురించి అయితే మొదట మాట్లాడదాం. సో దీని తర్వాత రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మొద మొదటిగా ఎవరికైతే రైతు రుణమాఫీ ఇంకా కాలేదో సో మనకైతే దాన్ని న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో రూపాయలు మనకైతే ఏడు వేల ఐదు వందల కోట్లు మాఫీ జరిగినట్లయితే మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన తెలంగాణ రుణమాఫీకి సంబంధించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారనేది ఇవన్నైతే చూస్తున్నాం. మాఫీ కోసం ప్రభుత్వం మనకైతే పద్దెనిమిది వేల కోట్ల బ్యాంకులకు పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకులకు ట్రాన్స్ఫర్ చేసిందన్నారు. సో అయితే గణాంకాల ప్రకారం మనకైతే ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే రైతులకు అందినట్లు తెలుస్తుంది ఆయన వెల్లడించారు. సో అధికారులు వీలైనంత త్వరగా మాఫీ చేయాలని కోరడం అయితే జరిగింది. కాగా ప్రభుత్వం సుమారు పది పద్దెనిమిది వేల కోట్లు మాఫీ జరిగిందని చెప్పిన విషయం తెలిసిందే. సో ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే చాలామందికి రైతన్నలకి అన్ని అర్హతలు ఉన్నా ఎటువంటి మిస్టేకులు లేకున్నా అటువంటి వారికి అనేది చాలామందికి రైతు రుణమాఫీ కాలేదు. సో దానిపైననైతే రైతులందరూ ఆందోళన మరియు కోపంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వం మీదనైతే ఉండడం అయితే జరిగింది. సో అప్డ రైతన్నలకు ఇంకా ఎందుకు రుణమాఫీ కాలేదంటే మనకైతే ఏడు వేల ఐదు వందల కోట్ల మాఫీ జరిగినట్లు. సో ఇక్కడ చూసినట్టయితే మనకైతే ప్రభుత్వం అయితే పద్దెనిమిది వేల కోట్లు రూపాయలు అనేది బ్యాంకులకు ట్రాన్స్ఫర్ చేసిందంట. సో ఆ పద్దెనిమిది వేలల్లో మనకు ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే రైతులకు అందినట్లు తెలుస్తుంది. సో ఇప్పటివరకు అయితే ఎవరైతే మూడు విడతల రుణమాఫీ జరిగిందో సో వారికి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలలోనే మనకి రైతు రుణమాఫీ జరిగింది. సో మిగతా మనం ఇక్కడ చూసినట్టయితే పద్దెనిమిది అంటే మనకైతే ఇక్కడ చూసినట్టయితే ఖచ్చితంగా ఒక మళ్ళా తొమ్మిది వేల కోట్లు పదివేల కోట్లు ఇంకా అనేది పన్నెండు వేల కోట్లు అనేది ఇంకానైతే వెనుకబడే ఉన్నాయి. సో పన్నెండు వేల కోట్లు ఇంకెంతమంది రైతన్నలు కావాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎవరైతే రైతన్నలు ఉన్నారో రుణమాఫీ కాని వారికి సో వారి డబ్బులు అనేవి ఇక్కడనే ఉన్నాయి బ్యాంకులో. కానీ ఆ బ్యాంకుల నుంచి అయితే ఈ రైతన్నల ఖాతాలోనైతే ఇంకా నిధులు అనేది రుణమాఫీ డబ్బులు అనేది ఇంకా జమ కావడం లేదు. ఓన్లీ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పుడు జరిగిన రైతన్నలకు రైతులకు జరిగింది ఏడు వేల ఐదు వందల కోట్లే. ఇంకా మిగతా వారు ఎంతమంది ఉన్నారో మనం ఇక్కడనైతే లెక్క చూడవచ్చు. పద్దెనిమిది వేల కోట్లు ఏడు వేల ఐదు వందలే చూసినట్టయితే తెలుస్తుంది. ఇంకా పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది చాలామంది రైతన్నల ఖాతాలో జమ చేయాల్సిగా ఉంది. సో ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో జమ చేయాలి. అందుకే మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన చాలామందికి ప్రభుత్వంలో మనం మొత్తంగా చూసుకున్నట్టయితే వంద పర్సెంట్ శాతం ఉంటే దాంట్లో ముప్పై పర్సెంట్ నలభై శాతం పర్సెంట్ మాత్రం మందికి ఈ రుణమాఫీ కరెక్ట్గా జరిగింది. సో ఇంకా రుణమాఫీ జరగని వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరున్న కార్యాలయంలోకి వెళ్ళైతే మీరైతే రైతు రుణమాఫీకి సంబంధించిన ఆ వివరాలను సేకరించి ఏదైతే మనకి న్యూస్లు ఇచ్చిరో మీ ఆధార్ కార్డు మరియు బ్యాంక్ పాస్బుక్ తీసుకొని ఏవో కార్యాలయంలోకి వెళ్ళి మీ పట్ట పాస్బుక్ మీద ఉన్న ఆధార్ కార్డు మీద ఉన్న బ్యాంక్ ఖాతా మీద ఉన్న ఆ పేర్లను అనేవి సరి చేసుకోండి. ఖచ్చితంగా అక్కడనైతే మీరు దరఖాస్తు చేసుకోండి. ఖచ్చితంగా దరఖాస్తు చేసుకుంటే మీకు రావాల్సిన ఆ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా మీ అకౌంట్లోకి చెల్లించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ రుణమాఫీ కాని రైతులకు గుడ్ న్యూస్. ఎందుకంటే చూస్తున్నాం రుణమాఫీ కాని వారికి ఏం చేయాలంటే తమకు రుణమాఫీ కాలేదంటూ రైతులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. సో అర్హత ఉండి ఇంకా సొమ్ము జమ కాని రైతుల సమస్యలు పరిష్కారం కోసం మండలంలోని ప్రత్యేక నోడల్ అధికారులను నియమిస్తున్నట్లు తెలుస్తుంది. రైతులు తమ ఆధార్ కార్డులోని సమాచారం, బ్యాంకులో నమోదైన డేటాలో చిన్న చిన్న తప్పులు, పట్టాదారు పాస్బుక్ల సమస్యలు, పేరు సరిగ్గా లేకపోవడం వంటివి వీరికి ఫిర్యాదు చేయొచ్చు. సో ఎవరైతే రైతన్నలు ఉన్నారో రుణమాఫీ కాలేదో ఖచ్చితంగా మీ మండలం మండలంలోని అది మనకి ఇప్పుడు చూసినట్టుగా ఏదైతే అధికారులను నియమించారో, ఏదైతే మనకి ఇక్కడ చూసినట్టయితే మండలంలో ప్రత్యేక నోడల్ అధికారులు ఎవరైతే మీ మండలంలో నోడల్ అధికారులు ఎవరో తెలుసుకొని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మీ బ్యాంక్ ఖాతా ప్రతి ఒక్కటి, మీ పట్టా పాస్బుక్ సంబంధించిన ప్రతి ఒక్కటి వివరాలు అనేది సేకరించి ఏది మిస్టేక్ వెళ్ళింది, అసలు చిన్న మిస్టేక్ ఉందా లేదా అని అక్కడ చెక్ చేయించుకోండి. అన్ని మిస్టేక్స్ ఏం లేకుండా అన్నీ కరెక్ట్ ఉన్నవారు కూడా ఒకసారి అయితే ఆ నోటబుల్ అధికారుల దగ్గరికి వెళ్ళి ఏ మిస్టేక్ లేకుండా మాకు రుణమాఫీ అనేది జరగలేదు, ఖచ్చితంగా ఏం చేయాలని అయితే తెలుసుకోండి. అలాగే మీరు చూసుకోవాల్సిన విషయం ఏంటంటే మరియు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా ఖచ్చితంగానైతే మీరైతే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ చెక్ చేసుకుని మీ మండలంలోని అధికారుల దగ్గరకు వెళ్ళి ఖచ్చితంగా రుణమాఫీ గురించి చిన్న చిన్న మిస్టేక్స్ అనేది సరి చేసుకోవాలని అయితే న్యూస్లో అయితే రాయడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా రుణమాఫీ జరగని అభ్యర్థులందరూ మీ దగ్గర ఉన్న ఆఫీసుల దగ్గరికి వెళ్ళి అయితే సరి చేసుకోవాల్సిందిగా కోరడం అయితే జరిగింది. సో ఇది ఎలాగుంటే రుణమాఫీ సంబంధించిన అన్ని వివరాలు కరెక్ట్ ఉన్నా ఇంకా రుణమాఫీ కాలేని వారు కూడా అక్కడికి వెళ్ళి అయితే తెలుసుకోండి. సో రుణమాఫీ సంబంధించిన అప్డేట్ అయితే ఇది. సో ఇది ఈ విధంగా ఉంటే మనకైతే రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఆ వారికి జమ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగింది. సో గత సంవత్సరంలో ఏదైతే మనకైతే రాష్ట్రం ఉన్నప్పుడు సీఎం సీఎం కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. సో ఇప్పుడు మనకైతే ఆగస్టు చివరి వారం వరకు మనకైతే ఈ రైతు భరోసా కింద కీలక అప్డేట్ అనేది రానుంది. సో రైతు భరోసా కింద కీలక అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ వీడియోని అయితే తెలుస్తాను. సో ఖచ్చితంగా ఈ చివరి వారం నుంచి రైతు భరోసా డబ్బులు కూడా వారి వారి ఖాతాల్లో, అభ్యర్థుల ఖాతాలో, రైతన్నల ఖాతాల్లో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఓన్లీ పది ఎకరాల లోపు ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో అటువంటి రైతన్నలకి పది ఎకరాల లోపే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున వేస్తున్నామని అయితే వేస్తామని అయితే చివరి వారం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా చివరి వారంలో డేట్ ఇచ్చేసి ఆ డేట్ నుంచి ఈ డబ్బులను అనేవి రైతన్నల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి అప్డేట్ అనేది మిస్ కాకుండా పింఛన్లకు సంబంధించిన, చేయూత పింఛన్లకు సంబంధించిన, వికలాంగులకు, ఒంటరి మహిళలకు మరియు మహిళలకు సంబంధించిన ఇటువంటి latest updates అనేది మన ఛానల్లో అయితే ఖచ్చితంగా అందిస్తుంటాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys.